హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
I wait.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లల కోసం టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం ఒక నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, రెండు ఎండుమిరకాయలు. రెసిపీ చూద్దాం. ఇంకోండి, బాండి పెట్టిన ఆయిల్ వేడయ్యింది. ఈ ఫ్రై చేసుకుందామండి ముందు. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకోండి ఫ్రెండ్స్, కొత్తిమీరని పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాయి కదండి, ఇవి తీసేసుకుందామండి మనం. అండి వీటిని మిక్సీలోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసిన టమాటాలు కూడా వేసేసుకున్నామండి. ఇవి కూడా బాగా మగ్గాలండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నామండి. ఇవి కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్.
Better.
Okay అండి, టమాటా కూడా మగ్గిపోయిందండి. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నామండి. ఓకే అండి, పచ్చడి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని తాలింపు పెడదామండి. దీనికోసం ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. బాండీలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం ఫ్రై అయ్యాక కలుపుకుందామండి. తాలింపు ఫ్రై అయిపోయింది కదండి, చట్నీ దీంట్లో వేసేద్దాం. ఒక ఫైవ్ సెకండ్స్ ఉంచుతామండి. ఇంకోండి ఫ్రెండ్స్, చట్నీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దోశలు వేద్దామండి. దోశల పిండి నేను ఇంట్లోనే ఆడుకుంటాను. ఇదిగోండి, పెనం వేడయింది. ఇంకోండి, దోశలు అయితే వేసేసాను పిల్లల కోసం. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ దోశలు, టమాటా కొత్తిమీర పచ్చడి. లంచ్ ప్రిపేర్ చేయాలండి.
ఈరోజు కర్రీ వచ్చి బీరకాయ ఫ్రై చేస్తున్నానండి. దానికోసం బీరకాయలు కట్ చేసుకున్నాను. ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరకాయ, కొంచెం కరివేపాకు, తాలింపండి, ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు. ఆయిల్ వేడైందండి, ఇవి దీంట్లో వేసేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఫ్రై అయింది కదండి. దీంట్లో ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేద్దామండి. బాగా ఫ్రై అయినాయి కదండి. దీంట్లో మనం బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా మంచిగా కలుపుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ని, కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ని, కొంచెం పసుపు వేద్దామండి. బీరకాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదిగోండి బీరకాయలో వాటర్ శాతం ఇలా వచ్చింది. ఇంకా మగ్గాలండి ఇది. దీంట్లో కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి. కారం కొంచెం తక్కువ వేసుకుంటున్నానండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను కాబట్టి. ఫ్రైలో కారం వేసుకుంటారని అనొచ్చు, కానీ వేసుకుంటారండి, బాగుంటుంది టేస్ట్. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఎగరబెడదామండి. ఓకే అండి, అదిగోండి నూనె పైకి వచ్చేసింది కదా. బీరకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ బీరకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.